నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో నిర్వహించారు. ఆయా వార్డుల కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అందరూ దయచేసి కూర్చోవాలి. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మన గౌరవ వార్డు కౌన్సిలర్లకు అందరికీ, కోఆప్షన్ మెంబర్లకి, వీడికి ఇచ్చేసినటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి మరియు మున్సిపల్ సిబ్బందికి, పెన్షనర్స్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకిచ్చినటువంటి హామీ ప్రకారము 3000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి 3000 రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో కొత్తగా కూడా మనకు పెన్షన్లు వచ్చాయి. వాళ్ళకు కూడా ఈ నెల నుంచి 3000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ మన కదిరి పట్టణంలో ఇప్పటి వరకు మొత్తము 9734 పెన్షన్లు, అంటే సుమారుగా 10,000 మందికి పెన్షన్లు ఇస్తున్నారు. సుమారుగా 10,000 మందికి పెన్షన్లు ఇస్తున్నారు. అందుకు గాను 2,94,20,500 రూపాయలు, 2,94,20,000 రూపాయలు 500 రూపాయలు, 20,000 రూపాయలు ప్రతి నెల, సంవత్సరానికి కాదండి, ప్రతి నెల కూడా సుమారుగా 3 కోట్ల రూపాయలు ఒక కదిరి పట్టణానికే ఇస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పెన్షన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. కాబట్టి ఈరోజు సంతోషంగా ఒక పండుగ వాతావరణంలో ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మరియు పెంచిన పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కదిరి పట్టణానికి సంబంధించి ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని గురించి మన ప్రజాప్రతినిధులను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. బాబు, అది ఇటు పెడితే బాగా.
కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్ని ఈ రోజు నుంచి, అంటే ఈ నెల నుంచి 3,000 రూపాయలకు పెంచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ విడతకు సంబంధించి కొత్త పెన్షన్లు కూడా మనం రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి ఈ రాష్ట్రంలో దాదాపుగా 66 లక్షల మంది, అక్షరాల 66 లక్షల మంది వృద్ధులు, వికలాంగులు, వితంతులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా 3,000 రూపాయల చొప్పున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కేవలం ఒక్క కదిరి మున్సిపాలిటీలోనే దాదాపుగా 10,000 మందికి ప్రతి నెల 1వ తారీఖున 3 కోట్ల రూపాయల్ని ఈరోజు కేవలం ఒక్క పెన్షన్ కార్యక్రమం ద్వారానే గౌరవ ముఖ్యమంత్రి గారు అందిస్తూ ఉన్నారు. మన నియోజకవర్గం మొత్తం తీసుకుంటే కేవలం ఒక్క కదిరి నియోజకవర్గంలోనే దాదాపుగా 47,000 మందికి ఈరోజు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దాదాపుగా 15 కోట్ల రూపాయలు, కేవలం ఒక కాన్స్టిట్యుయెన్సీకే 15 కోట్ల రూపాయల్ని ప్రతి నెల 1వ తారీఖున ప్రతి ఇంటికి కూడా చేర్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్దలందరూ కూడా దయచేసి గమనించాల, గతంలో ఏ విధంగా ఈ పెన్షన్లు ఉండేటివి. మరి చంద్రబాబు నాయుడు దాదాపుగా 4.5 సంవత్సరాల వరకు కూడా కేవలం 1000 రూపాయలు ఉన్న పెన్షను, అదేవిధంగా కేవలం సగం కూడా ఇచ్చేవాళ్ళు కాదు. గతంలో ఇప్పుడు ఇస్తున్న పెన్షన్దారులలో సగం సంఖ్యకు మించి ఇచ్చేవాళ్ళు కాదు. ఆ ఇచ్చే పెన్షన్ కూడా మరి జన్మభూమి కమిటీ సభ్యులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాసి తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల కంటే కూడా మిన్నగా ప్రతి నెల 1వ తారీఖున ఉదయం 6 గంటలకే మన తలుపు తట్టి వాలంటీర్లు మన ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ ద్వారా దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఇంటి దగ్గరికే పెన్షన్ పంపించే కార్యక్రమం, అదేవిధంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా 3,000 రూపాయలు హైయెస్ట్ అన్ని రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా ఈరోజు మనం పెన్షన్ ఇస్తూ ఉన్నాం. మరి దీన్ని పెద్దలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఎన్నికల ముందు తప్పుడు హామీలు ఇచ్చి మేనిఫెస్టోను కూడా కనపడకుండా చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడుదైతే, ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నెరవేరుస్తున్నటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు ఈ రాష్ట్రంలో దాదాపుగా 66 లక్షల మందికి 1వ తారీఖున పెన్షన్ ఇస్తా ఉన్నాం. దాదాపుగా సంవత్సరానికే 24,000 కోట్ల రూపాయలు, కేవలం ఒక్క పెన్షన్ కోసమే 24,000 కోట్ల రూపాయల్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది.
దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరూ ఆశీర్వదించాలని, మీ అందరి యొక్క అండదండలు పుష్కలంగా ఉండాలని చెప్పి మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంతకంటే మెరుగ్గా మరి పేదవాడికి అండగా నిలబడే కార్యక్రమాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు దీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగన్.
సార్.
మా అందరూ కూర్చోండి, అందరూ పిలిచిన వాళ్ళు మాత్రం రండి, దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి.
ఇది క్లోజ్ చేస్తున్నా. ఇక్కడ మంది ఉందేనా?
హేమావతి, హేమావతి, హేమావతి 5వ వార్డు, 5వ వార్డు.
ఇట్లా చూడు, మా ఇక్కడ చూడు, ఫోటో కల్లా చూడు.
ప్రమీల, 2nd ward Pramila. Chandrayudu, Chandrayudu 25th ward. Venkataramana 6వ వార్డు.
एक 10 टाइम आड़ा है बच्चा।
వెంకటరమణ కొత్త పెన్షన్ బాబు తోసుకోవద్దండి, అందరూ పిలుస్తాము. వెంకటరమణ.
పెద్ద ఇక్కడ
వీరే నాయక్, వీరే నాయక్.
చూడు దాంట్లోనే
25th ward Sadiq.
నువ్వు నిలబడు. ఎవరు? 20
సాదిక్, మీరు రండి.
రాధిక.
అమ్మా. నిలబడకండి.
దో, దో, ఇట్లా తిరుక్కో, ఇట్లా తిరుక్కో.
మమ్మ.
నా, ఇట్లా, నాకు కొద్దిగా వెనక్కి ఉండండి.
లగేష్. ఒకరు అయిపోయినాక ఒకరు రండి మా.
నెక్స్ట్ ఎవరెవరు కరెక్ట్గా లైన్. మమ్మ. రైట్ లేనా.
గంగన్న రండి.
కొద్దిగా వెనక్కి వచ్చేసాయి, కొద్దిగా వెనక్కి వచ్చేసాయి.
పిలిచిన వాళ్ళు మాత్రం రండి అమ్మా. కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.
మా, ఇట్లా తిరుక్కోమ్మా.
ఏ వార్డు?
మా, ఇట్లా తిరుక్కో.
ఒకటో వార్డు. పిలుస్తారు వాళ్ళు రాండి అమ్మా. పిలిచిన వాళ్ళు రాండి, అందరికి ఇస్తాము, పిలిచిన వాళ్ళు రాండి.
శివమ్మ, శివమ్మ రండి మా, కూర్చోండి.
పట్టుకో.
మిగతా వాళ్ళు కూర్చోండి దయచేసి.
పా పా పా.
33వ వార్డు సార్ ఇది.
శివమ్మ,
33వ వార్డు. 33?
దో, మీరు కొద్దిగా ఇచ్చేసిన కొద్ది సైడ్కి రాండి అమ్మా.
మా కూర్చోమ్మా, కూర్చో, పేరు పిలుస్తారు, కూర్చో.
వార్డు వైజ్ వచ్చి సరిపోయింది. ఒకటి రెండు.
పార్వతమ్మ,
రైట్.
పార్వతమ్మ.
ఏ వార్డు? వార్డు ఎవరు? పార్వతమ్మ ఏ వార్డు? ఏ వార్డు? మళ్ళీ ఆలే తడబడతాను. రంగారెడ్డినా? రంగారెడ్డి. ఓ రా, ఇట్లా రా.
ఏ వార్డు చెప్పండి మా.
కౌన్సిలర్ వార్డు ఎవరో కూడా చెప్పండి. వచ్చినా.
దో, ఇట్లా తిరుక్కోండి.
రంగారెడ్డి సార్, రంగారెడ్డి.
కొద్దిగా వెనక్కి ఉండండి.
ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగు.
ఉన్నాయా? ఏ వార్డు? వార్డు
కాదే, వార్డు నెంబర్ చెప్పేసి.
శ్రీనివాసులు, శ్రీనివాసులు.
రంగారెడ్డి వార్డే లేదు.
బాబు.
చెప్పు.
మహమ్మద్ పీర్. ఏ వార్డు?
జాగ్రత్త పెట్టుకో.
33.
డబ్బులు పోతాయి, డబ్బులు పోతాయి.
33వ వార్డు మహమ్మద్ పీర్. 20.
నా కొద్దిగా వెనక్కి సార్, మీరు కొద్దిగా సైడ్కి వచ్చేసేయండి ఆడ.
రామాంజనమ్మ, రామాంజనమ్మ, రామాంజనమ్మన.
ఏ వార్డు?
21వ వార్డు.
బాబు కూర్చోండి.
సార్, ఒకరిని ఒకసారి పిలిచండి సార్, అందరిని ఒకటేసారి కాదు.
ఆరో వార్డు రామచంద్ర,
ఏం చేస్తున్నారేమో, ప్రోగ్రామ్ చేసే చేత కాదు.
ఆరో వార్డు రామచంద్ర.
ఒకరు ఒకసారి పిలిచకోకుండా.
బాబు ఒక్కొక్క సెక్రటరీ ఒక్కొక్క.
అయ్యయ్యో.
हमारा बड़ी माँ बेटा गुजर गया है तो नजर फूल को मैं वैष्णव साथ।